Kurnool జిల్లా ఎమ్మిగన్నూరు మండలం కలగట్ల గ్రామంలో బుడగ జంగాల కాలనీలో వెంకటేశ్వరరెడ్డి వారి పూర్వీకుల సమాధిని మరమ్మతులు చేసి అక్కడ క్షుద్ర పూజలు చేసి కాలనీ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి బి ఏసేపు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి కె అనీఫ్, మంత్రాలయం రైతు కూలీ సంఘం నాయకులు బాబు, రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు సంషన్, సుంకన్న తహసీల్దార్ ఆంజనేయులకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలగట్ల గ్రామ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని, ఆ సమాధిని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. ప్రజల మధ్యలో సమాధులు కట్టడం సమంజసం కాదని, అందులో ఆ సమాధి దగ్గర క్షుద్ర పూజలు చేయడం సిగ్గుచేటని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రజలకు న్యాయం చేయాలని తెలియజేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
గ్రామంలోన మరి ఎంచరేసి వెంకటేశ్వర రెడ్డి అని ఆయన మరి వాళ్ళ తాతల్ని వాళ్ళ నాయనల్ని అని చెప్పి ఆ భూమిలో ఎంచరేసి అక్కడ కేవలము ఎస్సీ బుడగ జంగాలు మాత్రమే నివాసం ఉంటున్నారు. మరి ఆయన ఏదో అప్పుడు ఎంచరేసి అమ్మేటప్పుడు భీమన్న అనే వ్యక్తికి, సుంకన్న అనే వ్యక్తికి బుడగ జంగాల వాళ్ళు ఎందుకంటే వాళ్ళు అక్కడ స్థలాలు కొన్నారు. కొనిన తర్వాత అయ్యా నువ్వు దీన్ని తీసేస్తే మేము కొనుక్కుంటామని చెప్పి కాసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని ఏం పట్టించుకున్నట్లు మరి వెంకటేశ్వర రెడ్డి మరి ఆయన ఆధిపత్యం పోరు, ఆయన ఒక అడ్వకేట్ కాబట్టి ఎవరేం చేస్తారు అని చెప్పి ఆ సమాధిని మరి పెద్ద సమాధిగా చేసి మరి అమాస పున్నం వచ్చిన రోజు చిత్ర పూజలు చేస్తూ మరి అక్కడ ఉన్న బుడగ జంగాల వాళ్ళు నివాసం ఉంటున్న పిల్లలైతేనేమి పెద్దలైతేనేమి అందరూ ప్రతి ఒక్కరూ మరి భయాందోళనకు గురి చెందుతారు. మరి ఆ చిత్ర పూజలు కూడా చేయడం సరైనది కాదు. మరి తక్షణమే ఆ గుట్టను, ఆ సమాధిని అక్కడి నుంచి తొలగించాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అట్లే తహసీల్దార్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి తక్షణమే పోలీసు శాఖ వాళ్ళైతేనేమి, ఎంఆర్ఓ వాళ్ళైతేనేమి, మరి అవసరమైతే డిఎస్పి, ఎస్పీ దగ్గర కూడా పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. కాకపోతే అది ఎంచర్ వేసిన తర్వాత ఆయన ప్లేసు సొంత ప్లేస్లో పెట్టుకున్నారు. కానీ పూజలు, ఆ చిత్ర పూజలు, అమాస పున్నాలు ఆ పూజలు చేసేది ఆడ పెట్టుకున్నారు. కానీ ఆయన ఏదో మరి ఊరికి అనవసరంగా పెట్టుకేసి అక్కడ నివాసం ఉండే వాళ్ళని పిల్లలకు విష జ్వరాలు వస్తాయి, భయాందోళనకు గురవుతారు, వాంతులు బేదలు అవుతున్నవి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కాసి తక్షణమే దాన్ని అధికారులకి మేము ఒక విన్నవించుకుంటాం, మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే దాన్ని తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, నా పేరు ఏసేపు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి.